నీవును నీవును నీవునున్ మరియు నీవును నీవు నీవునున్. ఇది ఒక సభలో Karunasree గారికి ఇచ్చినటువంటి సమస్య. ఈ సమస్యను Karunasree గారు బాలుడైన కుమారస్వామి పార్వతీదేవుల సంభాషణగా పూరించారు. ఆ పద్యం ఏంటంటే, నీవు గజాస్సు చంక దిగనీయవు, నన్నసలు ఎత్తుకోవు, నీకా వెనకయ్య ముద్దు కొడుకయ్యని లేయని ఏడ్చు షణ్ముఖున్ దేవి భవాని కౌగిట గదించి ముఖంబులు ముద్దుగొంచనన్ నీవును నీవును నీవునున్ మరియు నీవును నీవు నీవునున్. చంటివాడైన కుమారస్వామి వాళ్ళమ్మ పార్వతీదేవితో, నువ్వెప్పుడూ ఆ గణపతినే ఎత్తుకుని తిప్పుతావు, నన్ను అస్సలు ఎత్తుకోవు, నీకు అన్నయ్యే ముద్దుల కొడుకు, నేను కాను అని ఏడుస్తున్నాడట. అలా ఏడుస్తున్న కొడుకును చూసి అమ్మవారి హృదయం విలవిల్లాడిపోయిందట. వెంటనే తన బిడ్డ కుమారస్వామిని గట్టిగా కావలించుకుని, లేదురా నాన్న, నువ్వు కూడా నా ముద్దుల చిట్టు తండ్రివేరా, అలా ఏడవకురా నాన్న అని లాలనగా చెబుతూ ఆరు ముఖాలు గల ఆ షణ్ముఖుని ప్రతి ముఖాన్ని నువ్వు కూడా నువ్వు కూడా నువ్వు కూడా అంటూ ఆ ఆరు ముఖాలను ప్రేమగా ముద్దాడిందట. విన్నవాళ్లంతా ఆనందంతో పులకించిపోయే పూరణ ఇది.